శివాజీ నిన్ను అసలు నువ్వు చంపాలనుకున్న శివాజీ నిరంజన్ దగ్గర నుంచి తప్పించుకున్నాడు జడ్జి హత్యకు సాక్ష్యంగా ఉన్న పెద్ద కొడుకు బతికిపోయాడు అమాయకులైన పద్మని చిన్న కొడుకుని అనవసరంగా చంపావు కదరా ఎందుకురా ఎందుకురా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత తొందరపాటు పనిచేశావు వాడు పగతో పావుల బుస కొట్టి వస్తాడరా కల్కి అవతారంలా కత్తి పట్టుకుని వస్తాడు నిన్ను నన్ను నరికి పారేస్తాడు నరికి పారేస్తాడు ఇప్పుడు ఎలాగోరా నిన్ను కాపాడుకోవడం ఎలా కాపాడుకోగలరా ఇందులో ఉంటాయి ఇది దగ్గర ఇలా చేపెట్టావు పట్టుకో ఎవరెడ్చ్చినా సరే నిద్రక్షణంగా కలిచాయి అర్థమైందా అర్థమైందా పట్టుకో పట్టుకో ఇంకెప్పుడైనా ఇలాంటి తుపాతలతో ఆడుతో కనిపించాలంటే తోరు గురిచేస్తాను జాగ్రత్త ఏమాత్రం ఎక్కడ శివాజీ జరిగిన విషయానికి నేను చాలా బాధపడుతున్నాను నేను రగిలిపోతున్నాను పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేంగా ప్రాణానికి ప్రాణం ఇచ్చిన భార్యను తెచ్చుకుంటాను నా కొడుకుని చంపినంత మాత్రాన నీకు వచ్చేదేవిటి నాకు మనశ్శాంతి నా భర్య బిడ్డలకు ఆత్మశాంతి శివాజీ నీది ఉడుకు రక్తం నాది ఉడికిపోయిన రక్తం నీకెంతో భవిష్యత్తు ఉంది నువ్వు వేలెత్తి చూపించిన ఏ ఆడదాన్నైనా ఐదు నిమిషాల్లో నీ కాళ్ళ దగ్గర పడేస్తాను నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో బిడ్డల్ని కను కానీ ఒక్కగానొక్క నా కొడుకును ఏమీ చేయకు వాడి చేత తల కొరు పెట్టించుకోవలసిన నేను వాడికి తలకొరువు శివాజీ దయచేసి చేయకు నీ కోడల్ని చంపుంటే నన్ను చంపడానికి నీ కొడుకు వచ్చింటే ఇదే సమాధానం చెప్పుండేవాడివ నా కొడుకుని నేను పోగొట్టుకోలేను నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతుకు డబ్బు హై ఇస్తుందా చచ్చిపోయి నా భర్య బిడ్డలు తెచ్చిస్తుందా డబ్బుకి అమ్ముడు పోయేవాడిని అయితే అమ్మరాజుకు అమ్ముడు పోయి తల తుచివాడి దోషట్లో పెట్టేవాడిని శివాశి వద్దు కంఠం పెంచు నువ్వు దృతరాష్ట్రడు అని ఇప్పుడు అర్థమైంది నన్ను కొడుకులు ఆదరించింది నీ అండ కోసం ఆదాయం కోసం పురుగుబడి కోసం అని ఇప్పుడే తెలుసుకున్నాను ఈ రాష్ట్రంలో ఒక పక్క కూలి చేస్తే అన్నం పెడతారు మరో పక్క కురీ చేస్తే అన్నం పెడతారు నేను కూలీ చేశాను కురీలు చేశాను అన్నం కోసం కాదు ఆప్యాయత కోసం కనకపోయినాను నా తండ్రి అనుకున్నాను నాన్న అని పిలిచాను నా పిలుపు నా గుండెలోంచి వచ్చింది కానీ నీ పిలుపు పెదాల అంచులోంచి వచ్చిందని ఇప్పుడే తెలిసింది నాకు హేమత్రి కావాలి వాడి రక్తంతో నా భార్య సమాధిని ఎక్కడ ఎక్కడా వాడు 지바지지바지 나마다빈도 <놀람> 시바지, <목소리> 시바지! <목소리> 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 <목소리>

శోభరాత్రికి నేను సంపాదించి పెట్టిన కొన్ని కోట్ల రూపాయల ఆస్తిని నాతో పాటే తీసుకొచ్చి మంచి పనులకు ఉపయోగించమని గురుగారి కాప చెప్పాను ఆ హాస్పిటల్స్ స్కూల్స్ బుద్ధ బుద్ధదిన టెప్పుల్స్ కట్టించడం జరిగింది వాటన్నిటికీ డబ్బు నేనే ఇచ్చా అనే విషయం రహస్యంగానే ఉంచమని గురుగారికి చెప్పాను మొదటిసారి నీకే చెప్తున్నాను ఇప్పుడు అర్థమైందా నా జీవితంలో ఎలాంటి చీకటి విరుగులున్నాయో కళింగ యుద్ధంలో హింసని చూసి అశోకుడు కఠినత్వం నుంచి కారుణ్యానికి మారాడు జబ్బు వృద్ధాప్యం చావును చూసి సిద్ధార్థుడు అన్నిటినీ వదులుకుని బుద్ధుడయ్యాడు అలాగే ముళ్లదారిలో అశాంతిగా బ్రతికే మీరు కూడా హింసని పూర్తిగా చూసి పవిత్రంగా మారిపోయారు మీ గతం గురించి తెలియక మీ గుండెలో దాచుకున్న ఆవేదన అర్థం చేసుకోక నేను మిమ్మల్ని అల్లరి చేశాను నన్ను క్షమించండి కానీ ఒక్క విషయం ఇవాళ నుంచి మిమ్మల్ని ప్రేమించడం నేను నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను నా ప్రేమని కాదనుకుంటే మీ బిడ్డకి తల్లిగానైనా నేనైనా ఉండిపోతాం తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను ఇది బాగుందా ఆహా ఇది నచ్చిందా ఇది ఓకేనాడ డబ్బులు ఇచ్చి తీసుకో ఇదిగోండి ఐదు కార్ కట్టి వెండి నోటి చిరిగినట్టు నాలుగు ఇప్పుడు ఇక ఏం జరిగింది సైకిల్ ఎమ్మనే నా సైకిల్ నువ్వు అమ్మతం ఏంది ఆ కోదండం బాకీ నువ్వు ఇస్తావా అన్నాను ఇచ్చావా లేదు ఇప్పుడు ఇచ్చేసావు అదేంది సైకిల్ అండి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నీ బట్టలు ఇంకా రేపు నేను అందుకోసం మరి ఎందుకు వచ్చా రాత్రి పుష్ప మా ఇంట్లో ఏందిరా ఇది అప్పుడేమో చూది మర్చిపోయింది అంతకు ముందేమో దార మర్చిపోయింది మర్చిపోయింది ఇప్పుడేమో ఇప్పుడే కచ్చర మర్చిపోయింది ఏంది మీ ఇద్దరు ముసుగులో గుద్దులాత పుష్ప వస్తున్నా పుష్పా గోపి ఇది గోని కత్తెరా అమ్మయ్య ఇది లేక పని అయిపోయింది గోపి నువ్వు అసలు కత్తెర వాడేంత ఎందుకు మర్చిపోయావే మర్చిపోయేలా చేశాడు ఏజా ఏం చేశాడు ఇంటికి వెళ్ళానా కరెంట్ తీసేశాడు చీకట్లో కత్తెర ఎక్కడుందో వెతుక్కోమన్నాడు ఇద్దరు చాలా సేపు వెతికామండి కత్తెర కనపడలేదు వచ్చేసాను అంతే రోజు చేకెట్లో దాడులు అమ్ముతాడు తొక్కదు బిల్లా కన్నాల బిల్లా ఇవన్నీ ఆగుతున్నాను మీ తర్వాత పుష్ప యా యా నువ్వు సైకిల్ పతికొచ్చావా ఆ పిచ్చర్ కూడా కదా వాణ్ అది తీసుకొచ్చావా ఆ పిచ్చర్ కూడా సైకిల్ తోనా మరి ఇప్పుడు ఎందుకొచ్చావ యా ఆడితో షాపింగ్ చేయడానికి హాయ్ పుష్ప నాకు ఇంత క్లోజ్ ఇంతవరకు నేనే తీసుకెళ్ళలేదురా సర్వో నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను అందుకే ఆవిడ నేను సెలెక్ట్ చేసుకున్నాను ఆవిడ వచ్చి షాపింగ్ చేయాలి ఏందిరా ఇది అగో మీ అమ్మ కలిపి మాదా అది నా పెళ్ళవు ఇప్పటిదాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు మేజర్ నువ్వేంద్రెళ్ళు వచ్చుకుందావు ఆడలా మళ్ళీ చెప్పాలా నువ్వు చేస్తాడు బాయ్ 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 అప్పుడు రెండు చీటీల్లోనే ఒకటే రాసి మోసపోయాను ఇప్పుడు రెండు రాసి నీ ముందుంచుతున్నాను నిర్ణయం నీదే సమస్యలు పుట్టిన ప్రతివాడు చచ్చిపోక మానడు పైగా ఎనభై ఏళ్ళు ఇప్పుడు జరగవలసిన కార్యక్రమాలు చూడండి మా నాడు చచ్చిపోయినట్లేదండి మరి టైం పాస్ కోసం ఏడుస్తున్నావా కాదండి మా నాడు పూడ్చాలా కాల్చాలా అని ఏడుస్తున్నానండి దానికి ఏడవడం ఎందుకు మీ కులం వాళ్ళు ఏం చేస్తారు అది చెయ్యి మా కులంలో కాల్చాలండి మరి దాచిపెట్టి ఊరగాయ పెట్టుకుంటారా పూడుస్తారు మరి పూడ్చే పూడడం సమస్య కాదండి ఆ పూడ్చిన చోట గడ్డి మొలుస్తుందా మొలవదా అనేదే సమస్య మట్టున్న చోట గడ్డి మొలుస్తుందా గడ్డి మొలిస్తా నీకెందుకు మొలబోదా నీకెందుకు పూడ్చెట్ట గడ్డి బలవకుంటే సమస్య లేదండి ఆ మొలిచిన గడ్డి ఆవు మేస్తుందా మేయదా అనేదే సమస్య అండి గడ్డి మొలిస్తే ఆవు మేస్తుంది అది మేస్తే అంటే మేయకపోతే నీకంటే మేయకపోతే సమస్య లేదండి మేచిన ఆవు పాలు ఇస్తుందా ఇవ్వదా అనేదే ముందు కార్యక్రమం చూడండి ఊరుకోవాలి తండ్రి పోయిన బాధలో ఉన్నాడు మనం కూడా అర్థం చేసుకోవాలి ఓపే పాలు కాకపోతే డికాషన్ ఇస్తుందా పాలే ఇస్తుంది ఆవు పాలు ఇవ్వకుంటే సమస్య లేదండి ఇచ్చిన ఆ పాలను ప్రజలు తాగుతారా తాగరా పాలనే ఉంటే మనిషి ఎలాగైనా తాగుతాడు పాలు కాకపోయినా కాఫీలో తాగుతాడు అర్థమైందా పాలనేవి మనిషిలోకి ఎలాగైనా చేరతాయి దానికి ఏడటం ఎందుకు మనిషి బ్రతుకుతాడా బ్రతుకుడా అనేది సమస్య రే పుట్టినాడు ప్రతి అసలు ఏంటి మళ్ళీ ఆ చచ్చిన వాడిని కాల్చాలా పూడ్చాలా అనేది సమస్య ఉండండి రా నాకు అర్థమైంది బాగా అర్థం చేసుకున్నారండి ఏంటో దొరగారి దగ్గర ఇదివరకున్న సరసం జోరు తగ్గింది వంటి చేయి కదా చేయలేకపోతున్నారు దాంతో సరదా సగం తగ్గిపోయింది తగ్గిందా చెప్పవే చెప్పు పది నెలలుగా లక్షలకు లక్షలు ఖర్చు పెట్టారు కోట్లు దోచుకుపోయిన శివాజీ ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోతున్నారు ఎక్కడ ఎక్కడ రాజీ చవు నిన్ను ఎక్కడ శివాజీ వాళ్ళని ఎందుకు కొడతావు తప్పు చేసింది నువ్వే ముసలోడా నువ్వే బయటికి పోండి కన్న కొడుకులు కాదని ఆ దొంగన కొడుక్కి దొంగ చేతికి తాళాలు ఇచ్చావు వాడే సర్వం అన్నావు అందుకే వాడు సర్వస్వం పట్టుకెళ్ళాడు ఒక ఆడది కూడా అవమానం చేసేలా నన్ను అవిటి పని చేసి వెళ్ళాడు వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను వాడు నాకు కావాలి వాడు ఎక్కడ ఎక్కడినక్క కావాలి నువ్వాడు నేను చప్పాలి నువ్వండి నేను చప్పాలి కొరలోనే శివాజీ దొరుకుతాడు వాడి దగ్గర ఉన్న డబ్బు మన చేతికి రాగానే ఇదే చేత్తో వాడిని ముక్కలు ముక్కలుగా నరికేసిని కలిసి తీర్చుకొందుకోండి లింగమో సైకిల్ ఇది లింగమోటే ఏం కోదమా ఏంది పాత్ర బాత్రులో అదే ఇదేంది సైకిలు సైకిల్ ఆ కొత్త మొదల కొత్త మళ్ళీ కాదు నువ్వు నాకు అతికిచ్చావు కదా అదే ఇది నా సైకిల్ ఆ ఇట్లా అయిపోయింది అదే మరి ఆ కొట్టు నారాయణకి నాలుగు వందలు ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను ఇవ్వాలి కదా ఒకరోజు సైకిల్ వేస్తు వెళ్తుంటే ఆపాదు అర్థమైంది సైకిల్ వేసి కొతుంటే ఆ ఆ నా బాకి ఇచ్చావా చత్తావా అని నిలదీశాడు నీ కోపం వచ్చింది వచ్చింది కుటుంబం కదా అతనే నువ్వు ఎక్కువ మాట్లాడద్దు కావాలని తీసుకో అని తైరు పీకేచావు కేటలు పీకేచావు మధ్య కాదు అన్ని అవునా అవును మరి ఇది మాత్రం మిగిలిచావుంది నువ్వు నాకు అడ్కినట్టు గుర్తుండాలి కదా ఓ ఎంత పెట్టను ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటే దా అది అది నువ్వు దా ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు అదిగో ఎప్పుడు అది కాదు ఇంతలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు కళ్ళు కొడతాడు తీసుకోలే ఉంచుకో ఎంత కొంత అమ్మేసుకో వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా వాడికి కావాల్సిన ఇచ్చేసి డబ్బులు ఇచ్చేస్తా థ్యాంక్ యూ మంచి నువ్వు ఇంకా ఏమన్నా ఇంద్ర నా పెళ్ళం దగ్గరికి వెళ్ళి కొలతలు తీసుకో కొలతలు నీ కోసం ఏదో నేను మ్యారేజ్ చేసుకుంది